Congress party ఓవైపు ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ప్రజాభిమానాన్ని కూడగట్టుకునేందుకు ప్రయత్నిస్తుంటే సందట్లో సడేమియా అన్నట్టు ఆ పార్టీలోని కొందరి నేతల వ్యవహారశైలి కాంగ్రెస్ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. మహబూబ్ నగర్ నియోజకవర్గం నేత అనుచరుడుగా చలామణి అవుతూ అక్రమ దందాలో తలదూరుస్తున్న ఓ నేతపై అధిష్టానానికి ఇప్పటికే పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. సదరు నేత ఇతర పార్టీకి చెందిన మరో నేతతో కలిసి అక్రమ భూ దందాలలో చట్టాపట్టాలేసుకుని తిరగడంపై జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. పార్టీల పదవుల విషయంలో కూడా ఇతర పార్టీల నుండి వచ్చిన వారికి ప్రాధాన్యతనివ్వడంపై మొదటి నుండి జెండాలు మోస్తూ పార్టీకి సేవలందిస్తున్న కార్యకర్తలని విస్మరించడంపై అసంతృప్తి రగులుతోంది. డీసీసీ అధ్యక్షునిగా కొనసాగుతున్న దేవరకద్ర ఎమ్మెల్యే జీఎంఆర్ కూడా జిల్లాలో కొంతమంది పార్టీ నాయకులు వ్యవహరిస్తున్న తీరును కూడా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి అక్రమ దందాల్లో తలదూరుస్తూ పార్టీకి చెడ్డ పేరు తెస్తున్న నేతలపై చర్యలు తీసుకోవాలని కోరినట్టు తెలుస్తోంది. ఇదిలా ఉండగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ పరిధిలో ఒక సామాజిక వర్గానికి చెందిన సొసైటీలో తలదూరుస్తూ అన్నీ తానై వ్యవహరిస్తూ నెలకు ఐదు లక్షల రూపాయలు తీసుకుంటున్న సదరు నేత వ్యవహారంపై అధిష్టానం ఆరా తీస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసిందే. గతంలో ఉన్న అధికార పార్టీపై అక్రమ దందాల విషయంలో తీవ్ర విమర్శలు చేసిన నాయకులే ఇప్పుడు మళ్లీ అలాంటి వ్యవహారాలని కొనసాగించడం పట్ల విమర్శలు గుప్పుమంటున్నాయి. కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్న ఈ పరిణామాలు ఏ మలుపు తిరుగుతాయో వేచి చూడాల్సిందే. అధిష్టానం చర్యలు తీసుకుంటుందా లేదా అన్నది కాలమే నిర్ణయించాలి.